దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము 46వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. 45వ అధ్యాయంలో యోసేపు తన అన్నలను చూసి తన హృదయములో తనను తాను అణుచుకొనజాలక వారిని తన ఎదుట నుండి బయటికి పంపించేశాడు. తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరి తన 10 మంది సహోదరులు కనాను దేశానికి వెళ్ళి తన తమ్ముడైనటువంటి బెన్యామీనును తీసుకుని తండ్రిని ఒప్పించి మరలా ధాన్యాన్ని కొనుక్కోవడానికి ఐగుప్తు ప్రాంతానికి వచ్చారు. ఎప్పుడైతే వారు బెన్యామీనును తీసుకొని ఐగుప్తు ప్రాంతానికి వచ్చారో మరి యోసేపు వారిని చూసి తట్టుకోలేకపోయాడు. తనను తాను అణుచుకొనజాలక, తనను తాను కంట్రోల్ చేసుకోలేక వారిని బయటికి పంపించి బోరున ఏడుస్తూ ఉన్నాడు. తన హృదయంలో ఉన్నటువంటి వేదనను, బాధను తను బయటికి వెళ్ళబుచ్చుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. తనను తాను తెలియచేసుకోవడానికి తనే మరి ఆ 10 మంది సహోదరులకు తమ్ముడు అని చెప్పి తెలియచేసుకోవడానికి, తనను తాను వ్యక్తపరచుకోవడానికి ఈ విధంగా వారితో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారితో ఏమని మాట్లాడుతూ ఉంటున్నాడంటే, మీరు నన్ను కొట్టి గుంటలో పడేశారు కదా, నా మీద అసూయను పెంచుకొని మరి ఇష్మాయేలులకు నన్ను అమ్మివేశారు కదా, నన్ను కొట్టారు కదా, నన్ను చిత్రహింసలు పెట్టారు కదా, ఆ యోసేపును నేనే. ఎవరినైతే మీరు కొట్టి గుంటలో పడేశారో, ఎవరినైతే మీరు ఐగుప్తు ప్రాంతానికి అమ్మి ఉన్నారో ఆ యోసేపును నేనే అని చెప్పి తనను తాను తెలియచేసుకుంటూ ఐగుప్తు ప్రాంతంలో మరి యోసేపు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ విషయాలన్నీ కూడా తన సహోదరులు వింటూ ఉన్నారు. అదేంటి ఈ మనుషుడు ఇలా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి చిత్రంగా మరి యోసేపు వైపు చూస్తూ ఉంటున్నారు. వారందరినీ కూడా పిలిచి, నా తండ్రి ఇంకనూ బ్రతికే ఉన్నాడా? మరి కనాను దేశములో నా తండ్రి ఇంకనూ బ్రతికే ఉన్నాడా అన్నలు అని చెప్పి వారిని నోరారా పలకరించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అలా మాట్లాడినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క 10 మంది కూడా దిగ్భ్రాంతికి గురైపోయారు. వారు భయపడుతూ ఉన్నారు. వారి మనస్సులో మరి ఇదేంటి విచిత్రంగా ఈ మనుష్యుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నిన్న మొన్నటిదాకా మీ తండ్రి బ్రతికి ఉన్నాడా అని అడిగినటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు నా తండ్రి బ్రతికే ఉన్నాడా అని చెప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడేంటి అని చెప్పి వారిలో వారు మరి విచిత్రముగా చూస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా చూస్తూ ఉన్నప్పుడు మీరు గుంటలో పడేసినటువంటి యోసేపును నేనే, మీరు చంపాలని ప్రయత్నం చేసినటువంటి ఆ యోసేపును నేనే. మీరు నన్ను కొట్టి గుంటలో పడేశారు, ఐగుప్తులకు అమ్మివేశారని మీరు అనుకుంటున్నారు కదా, మీరు అలా ఏ మాత్రం అనుకునవద్దు. దేవుడే నాకు తోడే ఉండి నన్ను నడిపించాడు. ఐగుప్తు ప్రాంతానికి నన్ను నడిపించి ఈ యొక్క కరువు కాలంలో మిమ్మల్ని పోషించటానికి, మిమ్మల్ని కాపాడడానికి, మీకు ఆహారం అందించటానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకుని ఈ ఐగుప్తు ప్రాంతానికి పంపించాడని చెప్పి యోసేపు తన 10 మంది అన్నలతో మాట్లాడుతుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడినప్పుడు తన మనసులో వేదనంతా బాధంతయు కూడా మరి దిగిపోయినట్లయింది. ఎప్పుడైతే తనను తాను తెలియజేసుకున్నాడో, ఎప్పుడైతే తనను తాను మరి పరిచయం చేసుకున్నాడో, వారు చిత్ర విచిత్రముగా యోసేపును చూస్తూ ఉన్నారు. అలా చూసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు వారితో ఇంకనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. నా తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడా? ఈ యొక్క కరువు దినములు, కరువు సంవత్సరములు 2 సంవత్సరాలు అయిపోయాయి. ఇంకా 5 సంవత్సరాలు భయంకరమైనటువంటి కరువు సంవత్సరంలో రాబోతా ఉంటున్నాయి. కనుక మీరు మిమ్మల్ని రక్షించటానికి, మిమ్మల్ని పోషించటానికి, మిమ్మల్ని మరి నేను పోషించి మిమ్మల్ని మరి భయంకరమైనటువంటి ఆ పరిస్థితి నుంచి రక్షించటానికి దేవుడు నన్ను ముందుగా ఈ ఐగుప్తు ప్రాంతానికి పంపించాడు. మీరు వెళ్ళి నా తండ్రి గారిని తీసుకొని ఈ ఐగుప్తు ప్రాంతానికి రావచ్చు. ఇక్కడ మీరు మీకు ఏది నచ్చితే, ఎక్కడ నచ్చితే అక్కడ మీరు నివాసం చేయవచ్చు. నేను ఈ ఐగుప్తు ప్రాంతాన్ని ఏలుతూ ఉన్నాను కదా, మీకు మరి ఇష్టమైనవి, మీకు నచ్చినవి నేను మీకు మరి సిద్ధము చేస్తానని చెప్పి వారితో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు అలా మాట్లాడినప్పుడు వారు ఏమాత్రము కూడా నమ్మలేదు. వారు మరి ఇతను మా తమ్ముడేంటి, ఈ యొక్క అధికారి ఐగుప్తు దేశం అంతటి మీద ఫరో అంతటి తర్వాత ఫరో లాంటి వాడు మాకు సహోదరుడేంటి అని చెప్పి వారు మాత్రము కూడా యోసేపును గుర్తుపట్టలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు మాత్రం తన 10 మంది అన్నలను మరి స్పష్టముగా గుర్తుపట్టాడు. వారితో కొంత కఠినముగా మాట్లాడినప్పటికీ వారు చేసినటువంటి ఆ పరిస్థితులను బట్టి, వారు హింసించినటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి కొంత కఠినముగా మాట్లాడి వారిని మరి కనాను దేశానికి పంపించాడు. కానీ తన మనసులో వీరు నా అన్నలు అనేటటువంటి ఒక ఆలోచన కలిగి మరి ప్రవర్తిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు వారికి కావలసినటువంటి ధాన్యమును ఇచ్చాడు. వారు భయంకరమైనటువంటి కరువు మరి కాలములో ఉన్నప్పుడు వారు తెచ్చినటువంటి డబ్బు ఏమాత్రము కూడా తీసుకోకుండా వారు తెచ్చిన ఆ డబ్బును వారి యొక్క గోనె సంచులలో పెట్టి ఐగుప్తు ప్రాంతానికి పంపించాడు. తండ్రి తన తమ్ముడు బ్రతికే ఉన్నాడా అని చెప్పి ఆ యొక్క సమాచారాన్ని తెలియచేసుకోవడానికి, ఆ సమాచారాన్ని తెలుసుకోవడానికి తన అన్నలతో కొంచెం కఠినంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మరి కనాను ప్రాంతానికి పంపి తన తండ్రిని మరి తమ్ముణ్ణి తన యొద్దకు రప్పించుకోవాలని చెప్పి ఒక ఆశ, ఒక ప్రణాళిక కలిగి ముందుకెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు స్వభావమును మనం గమనిస్తే, యోసేపు యొక్క మరి ఆ యొక్క మంచితనమును మనము పరిశీలన చేస్తే, యోసేపుకు వారు కీడు తలపెట్టినప్పటికీ, యోసేపును వారు చూసి అసహించుకున్నప్పటికీ, యోసేపును కొట్టి గుంటలో పడేసి అమ్మినప్పటికీ తన అన్నల మీద ఏమాత్రము కూడా స్వార్థాన్ని, అసూయను, మరి కీడుకు ప్రతి కీడు చేయాలని చెప్పి యోసేపు ఏమాత్రం కూడా తన హృదయంలో అనుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తన తండ్రిని తన యొక్క తమ్ముడిని ఐగుప్తు ప్రాంతానికి రప్పించుకున్నాడు. వారితో మాట్లాడాడు. వారికి కావలసినటువంటి సమస్తమును మరి ధాన్యమును వారికి ఇచ్చాడు. అలాగే తండ్రిని రప్పించుకున్న తర్వాత మరి ఆ యొక్క 46వ అధ్యాయంలో మనం గనక గమనిస్తే, ఎటకేలకు మరి ఫరో రాజు ఆ కనాను దేశానికి వెళ్ళడానికి వారికి కావలసినటువంటి గాడిదలను, వారికి కావలసిన సరుకులను, వారికి కావలసిన సమస్తమును మరి వారికి ఇచ్చి కనాను దేశానికి పంపించాడు. మీ తండ్రి గారిని మీరు నిరభ్యంతరంగా తీసుకుని ఐగుప్తు ప్రాంతానికి రండి, ఇదంతా కూడా మీ ప్రదేశము, మీరు ఎక్కడ కావలిస్తే అక్కడ మీరు నివాసం చేయవచ్చు, మీ ఇష్టం వచ్చిన చోట మీరు బ్రతకొచ్చు. మీ సహోదరుడు ఈ ఐగుప్తు ప్రాంతాన్ని ఏలుతూ ఉన్నాడు కదా, మీకు కావలసినవి సమస్తమును కూడా నేను సమకూర్చి పెడతానని చెప్పి ఫరో రాజు కూడా మరి వారిని ఐగుప్తు ప్రాంతానికి రప్పించడానికి సముఖంగా మరి ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 46వ అధ్యాయానికి వచ్చేసరికి మరి యాకోబును తీసుకురావడానికి మరి 10 మంది సహోదరులు వెళ్ళారు. వెళ్ళి తన తండ్రితో మాట్లాడారు. తన తండ్రితో మాట్లాడినప్పుడు తండ్రి కూడా ఏమాత్రము కూడా నమ్మలేదు. అయ్యో, మీరు చెప్పేదంతా నిజమా? నేను ప్రేమిస్తున్నటువంటి యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడా? నేను చనిపోయాడని చెప్పి ఇంతకాలము దుఃఖించాను, ఇంతకాలము బాధపడ్డాను. నా కుమారుడు బ్రతికి ఉండడం ఏంటి? నా కుమారుణ్ణి ఖడ్గ మృగము తినివేసిందని మీరు నాతో చెప్పారు కదా. ఇంతకాలము నేను తన కోసము అంగాలార్చాను కదా, తన కోసము దుఃఖించాను కదా, తన కోసము ఏడ్చి మరి నిద్రాహారాలు మాని ఆహారమును మాని తన కోసము నేను ఏడుస్తూ వచ్చాను కదా. నా కుమారుడు ఐగుప్తు దేశములో హెచ్చించబడ్డాడా? ఇది మరి నమ్మ శక్యముగా ఉన్నదే అని చెప్పి యాకోబు యోసేపు బ్రతికి ఉన్నాడనే సంగతి వారు చెప్పినప్పుడు ఏమాత్రము కూడా నమ్మలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఫరో రాజు వారికి కావలసినటువంటి ఆ యొక్క గేదెలను, ఆ యొక్క వంటలను, అలాగే గాడిదలను, వారికి కావలసిన సమస్తమును వారిని తీసుకుని రావడానికి మరి ఎప్పుడైతే ఆ మనుషులను పంపించాడో అప్పుడు అదంతయు కూడా చూసి అప్పుడు యాకోబు తన కుమారుడు బతికే ఉన్నాడన్న సంగతి నమ్ముతూ ఉన్నాడు. నమ్మి తన హృదయంలో ఎప్పుడు తన కుమారుని చూడాలా, ఎప్పుడెప్పుడు తన కుమారుణ్ణి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని అయా మరి ఏడవాలా అని చెప్పి దుఃఖించాలా అని చెప్పి యాకోబు ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, 46వ వచనములో మొదటి వచనములో మనం గనక గమనిస్తే, అప్పుడు ఇజ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వెళ్ళి అక్కడ తన తండ్రి యొక్క దేవుడికి ప్రార్థన చేసి బలిపీఠము కట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ బలిపీఠము కట్టి తన కుమారుని చూడాలని చెప్పి ఎంతో ఆతృతతో ఎంతో ఆశతో యాకోబు ప్రయాణమై బయలుదేరాడు. ఐగుప్తు ప్రాంతానికి బయలుదేరాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తుకు వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. బెయేర్షెబా ప్రాంతానికి వచ్చాడు. అక్కడ తన తండ్రి యొక్క దేవుడును ఇస్సాకు దేవుడకు మరి దేవునికి బలిపీఠము కట్టి అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 17 సంవత్సరాల వయసులో తప్పిపోయినటువంటి మరి చనిపోయాడు అనుకున్నటువంటి యోసేపును మరి యాకోబు చూడాలనుకుంటున్నాడు. యాకోబు చూసి ఆనందించాలని, తనని కౌగిలించుకుని ముద్దు పెట్టాలని చెప్పి ఎంతో ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఐగుప్తు ప్రాంతాన్ని అంతటిని కూడా ఏలుతూ ఉన్నాడు. భయంకరమైనటువంటి కరువు సంవత్సరములో ధాన్యాన్ని సమకూర్చి ఒక తెలివిగల వ్యక్తిగా ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉంటున్నాడు. ఫరో తర్వాత ఫరో లాంటి వాడిగా యోసేపు మరి పరిపాలనను కొనసాగిస్తూ ముందుకు సాగుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ యాకోబు ప్రయాణమైపోయి మరి మధ్యలో బెయేర్షెబాలో దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో ఆ రాత్రి దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై, యాకోబు, యాకోబు, నేను నీ తండ్రి యొక్క దేవుడను, నిన్ను హెచ్చిస్తానని, నిన్ను గొప్ప చేస్తానని, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను హెచ్చిస్తానని చెప్పాను కదా. నేనే యాకోబు నీ దేవుడను, నీ తండ్రి యొక్క దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని చెప్పి దేవుడు యాకోబుతో మాట్లాడినప్పుడు మరి ఇజ్రాయేలు చిత్తము ప్రభువా అని చెప్పి దేవునికి మరి రెస్పాండ్ అవుతా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా దేవునితో యాకోబు మాట్లాడుతూ ఉంటున్నాడు. యాకోబుతో దేవుడు కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ వచనాలు మనం గమనిస్తే, ఆ రాత్రి మరి దర్శనమందు దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై ఇజ్రాయేలు అని పిలుస్తూ ఉంటున్నాడు. అందుకు అతడు చిత్తము ప్రభువా అని బదులు పలుకుతూ ఉన్నాడు. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తు వెళ్ళుటకు భయపడకుము. ఏ మాత్రము కూడా నీవు నీ కుమారుని దగ్గరికి వెళ్ళటానికి భయపడవద్దు. నిన్ను హెచ్చిస్తాను. ఐగుప్తు ప్రాంతము నుండి నేను మరలా నిన్ను బయటికి తీసుకొస్తాను. నీ కావలసినటువంటి ఆహారము, నీ కావలసినటువంటి సమస్తము నీ కుమారుడైనటువంటి యోసేపు దగ్గర నీకు దొరుకుతాయి. ఈ యొక్క భయంకరమైనటువంటి కరువులో నీ కుమారుడను నేనే ఐగుప్తు ప్రాంతానికి పంపించాను. అక్కడ నీవు కొంతకాలము నివాసముండు, తరువాత నేను మరలా నేను బయటికి తీసుకొస్తానని చెప్పి దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నట్టుగా మనము ఈ లేఖనాలలో పరిశీలన చేయవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, 5వ వచనము, ఆ యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను. ఫరో అతనిని నెక్కించి తీసుకొని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇజ్రాయేలు కుమారులు తమ తండ్రి అయిన యాకోబును, తమ పిల్లలను, తమ భార్యలను, తమ యొక్క మరి కుమారులను, కుమారుల యొక్క కుమారులను, తన మనువలను, మనవరాళ్లను సమస్తమును తీసుకొని ప్రయాణమై మరి వస్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు అనగా యాకోబుకు అతని యావత్తు సంతానము తన పశువులను తాము కనానులో సంపాదించినటువంటి సమస్తమును తీసుకుని ఐగుప్తుకు వచ్చిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కనాను ప్రాంతంలో యాకోబు ఏదైతే సంపాదించుకున్నాడో పశువులను, అలాగే మేకలను, గొర్రెలను, ఒంటెలను, గాడిదలను, మరి తనకు కలిగినటువంటి కుమారులను, కుమారుల యొక్క కుమారులను, మనవళ్లను, మనవరాళ్లను, తన కోడళ్లను సమస్తమును తీసుకొని ఐగుప్తు ప్రాంతానికి వచ్చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా వచ్చినప్పుడు 9వ వచనంలో ఇజ్రాయేలు కుమారుల పేర్లు ఇవే. యాకోబు యొక్క కుమారుల పేర్లు ఇక్కడ లిఖించబడి ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు కుమారుడైనటువంటి మొట్టమొదటి కుమారుడైనటువంటి ఆ యొక్క రూబేను యొక్క సంతతి, మరి వారి యొక్క కుమారుల పేర్లు ఈ లేఖనాలలో రాయబడ్డాయి. యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు రూబేను, రూబేను కుమారుడైన హానోకు, పల్లు, మరి ఎస్రోను, కర్మి. షిమ్యోను కుమారులైన యెమూయేలు, యామీను, ఓహదు, యాకీను, సోహరు, కనానీయురాలి కుమారుడైన షావులు, లేవి కుమారులైన గెర్షోను, కహతు, మెరారి, యూదా కుమారులైనటువంటి ఏరు, ఓనాను, షెలా, పేరేసు, జెరాహు. ఆ ఏరును ఓనానును కనాను దేశంలో చనిపోయిరి. యూదా యొక్క మరి కుమారులు కనాను దేశంలో చనిపోయారు. వారు కలిగి ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యభిచారపు తలంపుల చేత ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించిన ఆ పరిస్థితులను బట్టి వారు అక్కడే చనిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా కింది లేఖనాల్లో మనం మరి పరిశీలన చేస్తే విశాఖ తర్వాత మరి 13వ వచనములో ఇశ్శాఖారు కుమారులైనటువంటి తొల, పువ్వ, యోబు, షిమ్రోను, జెబూలూను కుమారులైనటువంటి సెరెదు, ఏలోను, యహలేలు, వీరు లేయా యొక్క కుమారులు. ఆమె పద్దానారాములో యాకోబునకు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను. అతని కుమారులను అతని కుమార్తెలను అందరూ 33. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతని కుమారులను అతని కుమార్తెలు 33 మంది యాకోబు యొక్క సంతతిగా మరి పిలువబడతా ఉంటున్నది. గాదు కుమారులైనటువంటి షిప్యోను, తర్వాత హగ్గి, షూని, ఎస్బోను, ఏరి, ఆరోది, ఆరేలి, ఆషేరు కుమారులైనటువంటి ఇమ్నా, ఈష్వా, ఇష్వి, బెరియా అనేటటువంటి మరి ఆ యొక్క 13వ వచనాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటే, మరి ఇశ్శాఖారు కుమారులైనటువంటి ఆ యొక్క తోల, పువ్వ, యోబు, షిమ్రోను, జెబూలూను కుమారులైనటువంటి సేరేదు, ఏలోను, యహలేలు వీరు లేయా కుమారులు. ఆమె పద్దానారాములో యాకోబునకు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను. అతని కుమారులు అతని కుమార్తెలను అందరూ 33 మంది మరి యాకోబు సంతతిగా పిలువబడతా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, గాదు కుమారులైనటువంటి షిమ్యోను, హగ్గి, షూని, ఎస్బోను, ఏరి, ఆరోది, ఆరేలి, ఆషేరు కుమారులైనటువంటి ఇమ్నా, ఇష్వా, ఇష్వి, బెరియా, వారి సహోదరుడైన షెహరు. ఆ బెరియా కుమారులైనటువంటి హేబెరు, మల్కీయేలు. లాబాను తన కుమార్తె అయినటువంటి లేయాకిచ్చిన జిల్పా కుమారులు వీరే. ఆమె ఈ 16 మందిని యాకోబునకు కనెను. ప్రియ దేవుని బిడ్డలారా, తన యొక్క సంతతి పేర్లంతా కూడా ఈ 46వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. యాకోబు భార్య అయినటువంటి రాహేలుకు మరి యోసేపు, బెన్యామీనులు జన్మించారు. యోసేపుకు మనష్షే, ఎఫ్రాయిములు పుట్టారు. వారి ఐగుప్తు దేశమందు ఓనుకు యాజకుడగు పోతీఫరు యొక్క కుమార్తెనని మరి అసెనతును అతనికి కనెను. బెన్యామీను కుమారులైనటువంటి బెల, బెకెరు, అష్బేలు, గెరా, నయామాను, ఏహి, రోషు, ముష్పీము, హుప్పీము, ఆర్డు. యాకోబు రాహేలు కన్న కుమారులందరూ వీరందరూ 14. మరి దాను కుమారుడైనటువంటి హూషీము, నాఫ్తాలి కుమారులైనటువంటి మరి యహాసేలు, గూని, ఏసేరు, మరి షిల్గేము. లాబాను తన కుమార్తె అయినటువంటి రాహేలునకు ఇచ్చిన బిల్హా కుమారులు వీరే. ఆమె వారిని యాకోబునకు కనెను. వారందరూ కూడా ఏడుగురు. యాకోబు కోడండ్రు మినహాయించి అతని గర్భనివాసమున పుట్టిన యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ కూడా 66 మంది. ఏ దేవుని బిడ్డలారా, ఐగుప్తు ప్రాంతానికి వచ్చినటువంటి యాకోబు సంతానం అంతా కూడా 66 మంది ఇగా పిలువబడతా ఉంటున్నారు. వారి వారి పేర్ల చొప్పున మరి లేఖనాలలో రాయబడి ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మరి యాకోబు ఐగుప్తు ప్రాంతానికి చేరుకొని అక్కడ నివాసము ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు అతడు గోషెనుకు త్రోవ చూపుటకు యోసేపు నొద్దనకు ముందుగా యూదాను పంపెను. యాకోబు తన పెద్ద కుమారుడు మరి రెండవ కుమారుడైనటువంటి మరి యూదాను పంపిస్తా ఉంటున్నాడు. ఆ ఏ ప్రాంతానికనగా అతడు గోషేనకు త్రోవ చూపుటకు యోసేపునకు ముందుగా యూదాను పంపెను. వారు గోషేను దేశమునకు రాగా యోసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయినటువంటి ఇజ్రాయేలును ఎదుర్కొనుటకు గోషేనునకు వెళ్ళి అతనికి కనపడెను. అప్పుడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చెను. ఎట్టకేలకు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యాకోబు యోసేపును కలుసుకున్నాడు. యోసేపును కలుసుకున్న తర్వాత తండ్రి మీద పడి, అలాగే ఆ యొక్క యాకోబు కుమారుని మీద పడి, మెడ మీద పడి అతన్ని ముద్దు పెట్టుకున్నాడు, ఏడ్చాడు. అప్పుడు ఇజ్రాయేలు యోసేపుతో, నీవింకా బ్రతికి ఉన్నావు, నీ ముఖము చూచి తిని గనక నేనికను చనిపోయినా పర్వాలేదు. నా ప్రియ కుమారుడా యోసేపు, నీవు బ్రతికే ఉన్నావన్న సంగతి నేను తెలుసుకున్నాను కదా, ఇక నేను చనిపోయినా నాకు పర్వాలేదని చెప్పి యాకోబు యోసేపుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ యాకోబు అలా మాట్లాడి మరి 31వ వచనములో యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబము వారిని చూసి, నేను వెళ్ళి ఈ ఫరోకు తెలియచేసి కనాను దేశములో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబము వారును నా యొద్దకు వచ్చిరి. ఆ మనుషులు పశువులు గలవారు, వారు గొర్రెల కాపరులు, వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగినదంతయు కూడా తీసుకొని వచ్చిరని అతనితో చెప్పెదననెను. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు మరి యాకోబును తన 10 మంది అన్నలను చూశాడు. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి సమస్తమును అనగా పశువులను, గొర్రెలను, తమ ఆస్తిని, వారితో కూడా ఉన్నటువంటి సమస్తమును తీసుకొని వచ్చారని చెప్పి ఫరోతో యోసేపు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడినప్పుడు మరి వారికి 10 మంది అన్నలకు చెప్తా ఉన్నాడు. మరి ఏమని చెప్తా ఉన్నాడంటే, మరి ఐగుప్తు దేశంలో గొర్రెలు కాపరులు అంటే కొంచెం చులకనగా చూస్తారు, కొంచెం అసహ్యముగా చూస్తారు, కనుక మీరు పశువుల కాపరులని వారితో చెప్పండి అని చెప్పి యోసేపు తన అన్నలకు తెలియచేస్తూ ముందుకు కొనసాగుతా ఉంటున్నాడు. ఆ వచనాలు మనం జాగ్రత్తగా గమనిద్దాం. 33వ వచనములో ఆ గొర్రెల కాపరి అయినటువంటి ప్రతి వాడు ఐగుప్తులకు హేయుడు గనక ఫరో మిమ్మును పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన యెడల మీరు గోషేను దేశమందు కాపరముండునట్లు మా చిన్నతనము నుండి ఇది వరకు నీ దాసులమైనటువంటి మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరమీయుడని చెప్పెను.
ఒకవేళ మిమ్మల్ని ఫరో రాజు మీరేం చేస్తారు, మీరు ఏ పని చేస్తారని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఏమాత్రం కూడా గొర్రెల కాపరులని చెప్పవద్దు. అలా గొర్రెల కాపరులని చెప్పితే ఈ యొక్క ఐగుప్తు ప్రాంతంలో గొర్రెల కాపరులు అంటే వారిని అసహ్యంగా చూస్తారు, వారిని చులకనగా చూస్తారు, వారిని తక్కువగా చూస్తారు. కనుక మీరు ఏమాత్రం కూడా అలా చెప్పవద్దు. మీరు పశువుల కాపరులని, మా పూర్వీకులు మేమును మరి పశువులను కాసేవారము, పశువులను మేపేవారము అని చెప్పండి అని చెప్పి యోసేపు వారందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎట్టకేలకు యాకోబు యోసేపును చూశాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, ఏడ్చాడు, తనను కౌగిలించుకున్నాడు. తన కుమారుని చూసి ఎంతో సంతోషముతో యాకోబు ముందుకెళ్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా వెళ్తూ ఉన్నప్పుడు యోసేపు కూడా సంతోషించాడు. తండ్రిని చూచాననేటటువంటి ఆనందాన్ని కలిగి ఉన్నాడు. తండ్రిని చూశాడని అని ఒక మరి ఆనందముతో తన తండ్రిని పట్టుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి గమనిద్దాం, మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మరి యోసేపు తనని చూశాడు, మరి యాకోబు కూడా తనని చూసి ఇక చాలు, నేను చనిపోయినా పర్వాలేదు, నా కుమారుడా నిన్ను చూశాను కదా అని చెప్పి మరి యాకోబు తనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, 46వ వచనంలో మరి మనం జాగ్రత్తగా గమనిస్తే యాకోబు కుటుంబం వారంతా కూడా ఐగుప్తు ప్రాంతానికి వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకొని వారికి కావలసినటువంటి సమస్తమును సమకూర్చుకొని బ్రతకడానికి సిద్ధంగా ఉన్నారు. వారు అక్కడ నివాసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి యోసేపు దగ్గరికి వచ్చి వారు జీవనాన్ని కొనసాగించడానికి సిద్ధముగా ఉన్నారు. దేవుడు యాకోబుతో మాట్లాడాడు కదా. దేవుడు యాకోబుతో మాట్లాడి, నేను నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను నేను హెచ్చిస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, ఇజ్రాయేలు నీవు నా కుమారుడవు, నీ తండ్రి యొక్క దేవుడని నేను మాట్లాడుతా ఉంటున్నాను, నిన్ను గొప్ప చేసి హెచ్చిస్తానని చెప్పి దేవుడు యాకోబుకు వాగ్దానం చేసినట్లుగా నీవు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళడానికి ఏ మాత్రము కూడా నీవు భయపడొద్దు, ఏ మాత్రము నీవు జడియవద్దు, ఏ మాత్రము కూడా నీవు మరి ఆలోచన చేయవద్దు. నువ్వు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నీ కుమారునితో కూడా కొంతకాలం జీవించు, తర్వాత నేను మరలా నిన్ను మరి నేను బయటికి తీసుకొస్తానని చెప్పి దేవుడు యాకోబుకు వాగ్దానం ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఈ అధ్యాయం అంతా కూడా మరి ఈ విధంగా ముందుకు కొనసాగింది. తర్వాతి అధ్యాయంలో మనము ఏమి ధ్యానించబోతా ఉన్నామో మరి మనం పరిశీలన చేద్దాం. చెప్పబడినటువంటి మాటలను బట్టి, దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి, మరి దేవుడు యాకోబుతో మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి ఈ సమయంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతా ఉన్నాడు, మనతో కూడా వాగ్దానం చేస్తా ఉన్నాడు.
మనకు దేవుడు నీవు పలానా చోటికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను గొప్ప చేస్తాను అని మనతో దేవుడు మాట్లాడినప్పుడు ఏ మాత్రము కూడా జడియవద్దు, ఏ మాత్రము కూడా వెనకాడవద్దు, ఏ మాత్రము కూడా చులకన చేసి దేవుని స్వరాన్ని అశ్రద్ధ చేయకుండా ముందుకు కొనసాగాలి అని చెప్పి నేను ప్రభు పేరట మనవి చేస్తా ఉంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా నిన్ను నన్ను మరి ఆశీర్వదించబోతా ఉంటున్నాడు. మనము ఆ సమయం కోసం ఎదురు చూస్తూ దేవుని మీద ఆధారపడి, లేఖనాల మీద ఆధారపడి, దేవుని వైపు చూస్తూ ప్రార్థన పూర్వకంగా ముందుకు కొనసాగినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఒక దినమందు మనల్ని ఆశీర్వదిస్తాడు. నీవు దేనికోసమైతే వెంపర్లాడుతా ఉన్నావో, దేనికోసమైతే ఎదురు చూస్తా ఉన్నావో, దేనికోసమైతే ఆశపడతా ఉంటున్నావో దేవుడు ఖచ్చితంగా దానిని చేయడానికి సమర్థుడు. ఎప్పుడైతే నీవు విశ్వాసము కలిగి దేవుని వైపు చూసి ముందుకు కొనసాగడానికి తీర్మానం తీసుకుంటావో దేవుడు కూడా నిన్ను పరీక్షించి పరిశోధించి మరి దేవుడు ఖచ్చితంగా నిన్ను గొప్ప చేసేవాడై ఉంటా ఉన్నాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి ఈ మరి ఉదయకాలము సమయమందు నీవు దేవుని వైపు చూస్తావా? దేవుని వైపు చూసి మోకరించి ప్రార్థన చేస్తావా? దేవునితో మాట్లాడేటటువంటి సమయాన్ని నీవు దేవునికి ఇస్తావా? ఒకవేళ నీవు ఇస్తూ ఉన్నట్లయితే ఒక దినమందు దేవుడు నిన్ను చూస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు నిలబెట్టి మరి గొప్ప చేసేవాడై ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక వాక్యాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ, దేవాతి దేవుణ్ణి మహిమపరుస్తూ ముందుకు కొనసాగాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగు.